అందంగా ఎందుకున్నవే, చిట్టి గుండెకే నువ్వు నచ్చవే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. Welcome back to Nar lovers YouTube channel అండి. ఈరోజు అయితే టేస్టీ టేస్టీ సొరకాయ సర్వపిండి అయితే రెడీ చేసుకుందాము. మనకు సర్వపిండి అంటే ఎంతో స్పెషల్ కదా. సో దానికోసం అయితే ఒక సొరకాయని తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని పీల్ తీసేసుకొని అయితే మంచిగా మనమైతే ఇలా సన్నగా అన్ని ముక్కల్ని తురిమేసుకోవాలన్నమాట. సొరకాయతో గారెలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఆయిల్ అనిపిస్తుంది, అసలు ఎక్కువ తినాలని అనిపించదు. ఇలా తురుముకున్న దాంట్లో అయితే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇందులో ఆనియన్, కరివేపాకు అండ్ కొత్తిమీర కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బియ్యం పిండితో చేసే సర్వపిండిలో అయితే కొంచెం పల్లీలు వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం సోరకాయ విరిగిపోతుందేమన్న భయంతో నేనైతే పల్లీలు అయితే యాడ్ చేసుకోలేదు. కాకపోతే కొంచెం నువ్వులను అయితే ఫ్రెష్గా కడుక్కొని అయితే యాడ్ చేసుకున్నాను. నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని అయితే మంచిగా కలుపుకోవాలి చక్కగా. కొంచెం సాల్ట్ మనకు రుచికి తగ్గట్టుగా వేసుకొని కొంచెం పసుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా మనకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువగా కారం ఉండదు కాబట్టి మరీ చప్పగా ఉంటే తినాలని అయితే అస్సలు అనిపించదు. సో కొంచెం అయితే కారం యాడ్ చేసుకున్నా. ధనియా పౌడర్ యాడ్ చేసుకునే వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే చెయ్యలేదు. ఒక కప్పెడంత అయితే బియ్యం పిండి తీసుకొని అయితే యాడ్ చేసుకొని మంచిగా ముద్దలాగా అయితే కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం అయితే లేదు. సొరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందులో ఉన్న వాటర్తోనే ఎంతైనా పిండి అనేది తడిసిపోతుందన్నమాట. ఇలా మెత్తగా అయితే అన్నీ కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దగా రెడీ అయిపోయింది. దీన్ని మనం కొంచెం కొంచెం చిన్న ఉండలుగా తీసుకొని మనకు ఒత్తుగా కావాలంటే ఒత్తుగా, పల్చగా కావాలంటే పల్చగా అయితే ఒక ప్యాన్ పైన ఆయిల్ వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకొని అయితే పల్చగా కావాలనుకునే వాళ్ళు పల్చగా, లేకపోతే కొంచెం లావుగా కావాలనుకునే వాళ్ళు లావుగా అయితే మంచిగా ఒత్తేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, లేకపోతే అతుక్కుంటుంది, మళ్ళీ తీసేటప్పుడు అయితే అస్సలు రాదు. కొంచెం లావుగా పెట్టుకుంటేనే మంచిది, పల్చగున్నా కూడా కొంచెం అతుక్కుపోయినట్టుగా అనిపిస్తుంది. సో ఇట్లయితే మంచిగా కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ తీసుకొని అయితే ఇట్లా ఒత్తేసుకోవాలన్నమాట చక్కగా. చూడండి ఎంత బాగుందో కదా, చూస్తూ ఉంటేనే నోరు ఊరుతుంది. ఇట్లా చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ హోల్స్లోకి అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకున్న ఆయిల్ ఆయిల్ అంత బాగుండదన్నమాట టేస్ట్. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటేనైతే బాగుంటుంది. దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో అయితే ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ పెట్టేస్తే ఒక్కసారి అయితే మాడిపోతుంది, అట్లా మాడిపోతే టేస్ట్ బాగుండదు. ఒక 5 to 10 minutes అయితే సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా మంచిగా కుక్ అవుతుంది అన్నమాట. నేను కొంచెం పల్చగా వచ్చింది నాది, కొంచెం లావుగా ఒత్తుకుంటే బాగుంటుంది, విరిగిపోకుండా ఉంటుంది. సో కొంచెం అట్లా విరిగిపోయిందన్నమాట.
దీన్ని అయితే పెరుగులోకి ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. టైంకి పెరుగు లేదు, సో నేను ఆనియన్తో అయితే కొంచెం గార్నిష్ చేసుకున్నా. టేస్ట్ అయితే అద్దిరిపోయింది, మస్తున్నది. మీరు కూడా ట్రై చేయండి, ఎట్లున్నదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. Bye friends.